నువ్వే కావలి సినిమా I remember. లా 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 అది బిట్ ఉంటుంది కదా, దాంట్లో దుప్పట్టా, మమ్మీ దుప్పట్టా పట్టుకొని ఇల్లంతా నేను తిరిగేదాన్ని అనమాట.
అవును. అవును.
తన హీరోయిన్ అలా బేసికలీ అలా వెళ్ళేది. సో ఆ బిట్ బేసికలీ విని, అరే ఈ పిల్ల కొంచెం బాగానే పాడుతుంది, మ్యూజిక్లో పెడదాం, she should also have some extra curriculars కదా అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ అని. That's how my singing journey started. So Carnatic సంగీతం నేను శ్రీవిద్య గారి దగ్గర నేర్చుకున్నాను. She a Tamil మా ఏరియాలో. అండ్ లలిత సంగీతం రామాచారి గారి దగ్గర Of course.
The one and only Ramachari మళ్ళీ. లలిత సంగీతం అంటే ఆయనే కదా.
యా, సో అలా నేర్చుకుంటూ వచ్చాను.
మంచి వాయిస్ ఉంది అని చెప్పడం ఒకటి ఒకవైపు, మిస్ హైదరాబాద్ దాకా చేరుకోవడానికి సర్కమ్స్టాన్సెస్ ఏంటప్పుడు?
మిస్ హైదరాబాద్ ఆల్సో ఎవ్రీథింగ్ అంటే నా లైఫ్లో I believe one thing అక్క, I do things firstly నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలి, దాని నుంచి నేను సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనేది I always keep it secondary. You won't believe, చిన్నప్పుడు స్కూల్లో you have lot of competitions. ఒక సోషల్ సర్వీస్, I mean ఒక సోషల్ కాజ్ కోసం they were raising funds, they were arranging certain competitions. దాంట్లో బేసికలీ ఒక్కొక్క కాంపిటీషన్కి ఇంత ఎంట్రీ ఫీ ఉంటుంది. Only if you pay that you can participate. I was in second class, you won't believe, I made my mother pay 1100 and I participated in 11 competitions. It was rangoli, I was second class, rangoli, baking, elocution.
అన్నీ.
అన్నీ, because I just go. I didn't win one competition, ఒక్కటి కూడా గెలవలేదు నేను, but I like participating.
అందుకే అన్ని రియాలిటీ షోస్ కూడా అయ్యాయి కదా.
Yeah, I love participating because నేను పార్టిసిపేట్ చేసిన కొన్ని వందల వేల కాంపిటీషన్స్ ఉంటాయి, all like singing, dancing, drama, elocution, everything. దాంట్లో I think I would have won couple of them అంతే. బట్ మోస్ట్లీ విన్నింగ్ లూజింగ్ పక్కన పెడితే it's the experience, like what went behind it. ఒక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నేను వెళ్ళాలంటే మా మమ్మీని మా డాడీని టార్చర్ చేసి నాకు ఇది డ్రెస్ అది డ్రెస్ అలా కావాలి ఇలా కావాలని చెప్పి, so there was so much effort and I can only remember all those memories and that good experience that I have. Miss Hyderabad also happened exactly like that. I was coordinator కాలేజ్లో.
కాలేజ్ కోఆర్డినేటర్గా ఉన్నావు.
ఫెస్ట్ కోఆర్డినేటర్ లాగా ఉన్నాను. సో బేసికలీ అమ్మాయిల కాలేజ్ సెయింట్ ఫ్రాన్సిస్. సో దాంట్లో వాళ్ళు ఒక స్టాల్ పెట్టుకున్నారు ఫర్ అప్లికేషన్స్ వాటర్.
అవును.
మేము వెళ్ళి అలా చూసి, ఓకే మీకు అంతా ఓకే కదా స్టాల్కి అంతా, ఎనీ you need anything అన్నట్టు I went. We saw application, వెళ్ళి సరే ఊరికే ఒక 10 మంది ఉన్నాం అమ్మాయిలం, అప్లై చేద్దాం, ఎవరికి వస్తే వాళ్ళకి వచ్చింది, let's just see ఒక థర్డ్ రౌండ్ వరకు, I mean ఈ సో మెనీ అప్లికేషన్స్ నుంచి will we make it to the next round? That was the only benchmark that we had. Nobody made it, I made it. I'm like okay. అట్లా I kept clearing rounds and I was into the grand finale. Only then it hit me, okay, now we're doing Miss Hyderabad అని.
సో మిస్ హైదరాబాద్కి ప్రిపరేషన్ ఉండిందా? అంటే ర్యాంప్ వాక్ ఎట్లా చేయాలి?
డెఫినెట్లీ. డెఫినెట్లీ, యా. అక్కడ షాకిర్ సార్ అని, I mean వాళ్ళ టీమే, they had good show choreographers, they had people who trained us how to talk and how to walk and how to behave and all these things, makeup, grooming, all these things. They were different tutors. So I went మొత్తానికి ఒక 20-25 days of training before the grand finale. So we were properly trained how to walk in heels. నేనేమో చెప్పులు వేసుకొని షూస్ వేసుకొని పరిగెట్టేదాన్ని. Suddenly had to walk on 4 inches heels అనేది it
ఆ!
4 inches హీల్సా?
Yeah, it didn't work for me first. అంటే నాకు అలవాట్లేదు. Slowly I had to learn and that's how it happened. Yeah!
అచ్చా! ఫెనామినల్. అసలు విన్ అయినప్పుడు ఎలా అనిపించింది?
Oh God! I really didn't I couldn't believe my eyes. అదొక పెద్ద స్టోరీ నిజంగా. నా మిస్ హైదరాబాద్ జర్నీ నుంచి ఒక సినిమానే తీయచ్చు.
అంతేనా?
యాహ్! మామూలు ట్విస్ట్ అండ్ టర్న్స్ కాదు. 2 డేస్ ముందు, ఈవెంట్ ఫైనల్ ఫినాలే ముందు I fell over my heels and I sprained my knee. They were like, "You can't participate now because you're injured and you can't walk."
అయ్యో!
మీ ఫోటోస్‌లో కూడా చూస్తే I have a knee cap, brace and from ఇక్కడ నుంచి ఇక్కడికి నీ, ఎందుకంటే మళ్ళీ అక్కడ స్టేజ్ మీద పడితే బాగోదని. ప్రీ జడ్జింగ్ రౌండ్ అని ఒకటి ఉంటుంది. Before all the contestants go on stage, all the judges will be sitting in one room so that they can see the contestants in person కొంచెం క్లోజర్‌గా.
ఆ! కూర్చొని
ఆ ప్రీ జడ్జింగ్ రౌండ్‌కి వెళ్ళాము. వెళ్ళే ముందు 5, 5 people should go inside. నాది 15 నంబర్. ఫస్ట్ 5 మెంబర్స్ వెళ్ళారు. నెక్స్ట్ 5 మెంబర్స్ రెడీ అవుతున్నారు. నాకు ఏదో తేడా కొడుతుంది. ఏంటి, I'm not feeling right. I wanted to use the loo. I went. I got my periods. I was about to enter the most important round and I got my periods and I was not even prepared because that's not my date. I don't know why I got it. I really don't know. నా కష్టాలు దేవుడికే తెలుసు. I was like going around asking for a sanitary napkin, అది ఇది అది ఇదని. Something happened. Somehow I got it. I went in. I came out. Then okay, gone Gouri, you will at least, you are there in finale, you'll walk the stage confidently and you'll come back. నాకు ఈ నీ ప్రాబ్లము, అప్పుడు లాస్ట్ మినిట్ పీరియడ్స్, ఇదంతా it was just like playing with my head. Somehow I made it to top 10 because they were happy with the answers that I gave or whatever my journey so far. లాస్ట్కి ఇంకా అలా అలా క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేస్తూ, ఆ కష్టాలు ఈ కష్టాలు అన్నీ పడుతూ, లాస్ట్లో 5 మెంబర్స్ ఉంటారక్క. ఒకటే క్వశ్చన్ అడుగుతారు and you have to write down the answers. దానికి సమాధానాలు మనం రాయాలి. టైం స్టార్ట్స్ now అన్నారు. నేను రాద్దామంటే పెన్ను పని చేయట్లేదు. చూసారా, ప్రతీది నాకే జరిగింది. Like literally everything.
అయినా కూడా ఆ టైంలో జరిగిందన్నది కాదు. ఎలా రెస్పాండ్ అయ్యామన్నది ముఖ్యం.
90 సెకండ్స్ టైము, పెన్ను పని చేయట్లేదు, ఎలా రాయాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఇలా ఊపుతున్నాను, ఎవరికి అర్థం కావట్లేదు. ఈ పిల్ల ఎందుకు స్టేజ్ మీద ఊపుతుంది చేతులు అనుకుని కింద నుంచి నవ్వుతున్నారు. I went up, కింద మీడియా పీపుల్ ఉంటారు కదా, సార్ ఒక పెన్ ఇస్తారా అని చెప్పి మీడియా ఆయన పెన్ లాక్కొని పైకి వచ్చి I just wrote 2 lines. That those 2 lines.
ఏం రాసావు?
So the question was, freedom, is it different for men and women? Elaborate. Freedom మెన్కి women డిఫరెంటా కాదా, దాని గురించి మీ ఇదేంటి అని. పక్కన వాళ్ళు ఏమో రాసేస్తున్నారు. I was only able to write 2 lines because I had 20 seconds. Freedom is really not different for men and women. It's about how the society sees it. It's in your perception. మా అమ్మ నాన్న అయితే ఫ్రీడమ్ నాకు వేరే అన్నట్టు నన్నైతే పెంచలేదు. కొడుకుని ఎలా పెంచుంటారో కూతుర్ని కూడా అలానే పెంచారు.
హ్మ్.
సో నాకు ఫ్రీడమ్ అనేది it's not an alien concept, వేరేలాగా ఉంటుంది, అబ్బాయిలకు వేరేలా ఉంటుంది, అమ్మాయిలకు వేరేలా ఉంటుంది అనేది నాకు తెలియదు. సో నాకు అనిపించి నేను అదే రాశాను. Then that made me win the
Beautiful. ఎంత బావుంది. అది అండ్ the winner is అంటే అప్పటికే రన్నర్ అప్‌లు ముందు చెప్పేస్తారు కదా!
రన్నర్ అప్లు చెప్పేశారు.
అప్పుడు అర్థమైపోయి ఉంటుంది.
ముగ్గురం ఉన్నాం, నేను ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. నాకు ఓకే మేబీ వస్తుందేమో, at least I thought okay I'll be in top 3. ఎందుకంటే నేను ఆన్సర్ చెప్పినప్పుడు చాలామంది అరిచారనమాట. ఓహో అరిచారంటే ఓకే మనకు అట్లీస్ట్ థర్డ్ ప్లేస్ అన్న వస్తుంది అనుకున్నాను. But I didn't expect I win.
ఏమేమి ఇచ్చారబ్బా?
ఇచ్చారు some cash prize, some hamper, some చీరలు. రాధాకృష్ణ వస్త్రనిధి, అక్కడ మన షాప్ ఉంది కదా జూబ్లీ హిల్స్లో.
మంచి మంచి చీరలు ఇచ్చారా?
నేను వెళ్ళి మా అమ్మకి తీసుకెళ్ళి తీసుకో చీరలు అని మా అమ్మకి చీరలు కొనిచ్చా.
సూపర్ అసలు.
Yeah!
అది ఫస్ట్ విక్టరీ అంటే అఫీషియల్‌గా కదా! అంతకు ముందు కూడా ఆఫ్‌కోర్స్ కాంపిటీషన్స్‌లో అక్కడ Reality బోల్ బేబీ బోల్ ఒకటి.
Bol, yeah! Singing కాంపిటీషన్స్లో అవన్నీ. Yeah! I mean, this is something out of my league.
League.
నేను అసలు ఇటు వెళ్తానని నేను అనుకోలేదు.
ఈ లుక్ సైడ్ అంటే ఈ బ్యూటీ సైడ్ వెళ్తాను అనుకోలేదు.
అస్సలు అనుకోలేదు.
Singing side maybe you thought you have a chance.
Singing side or academically, other things, sports, I was fully into sports.
ఏం స్పోర్ట్స్ ఆడతావు?
I was into sprint, high jump, long jump. District level వరకు వెళ్ళాను. దాని తర్వాత I broke my, I mean, ligament tear అయింది. So I had to discontinue.
అయ్యయ్యయ్యో! But ఎంత వర్సటైల్ you know.
నాకు ఇష్టం అక్క, నేను అదే చెప్పాను కదా! విన్నింగ్ అవన్నీ ఇప్పుడు నన్ను పోయి జిమ్నాస్టిక్స్ చేయమంటే నేను చేయలేను. నాకు తెలుసు నేను ఏం చేయగలను, ఏం చేయలేను. నాకు వీలైనంత వరకు నేను ఏదైనా చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా, if I'm gaining a good experience out of it, అంటే ఆ ఆర్ట్ ఫామ్కి కానీ ఆ స్పోర్ట్కి కానీ మనం బ్యాడ్ నేమ్ తీసుకురాకూడదు.
అవును.
వీలైనంత వరకు మనం ఏదైనా చేయగలిగి, if you going to get any good experience, I will try my luck.
ఇంత అబండెంట్ టాలెంట్‌తో I think ఎవరు పిలిచారు ఆడిషన్ కోసం? You were called కదా! Amazon Prime.
Amazon Prime.
Yes. That was హ్మ్.
Modern Love Chennai. Oh God, that was so good.
ఒక That's a very, అంటే you probably wondered నన్ను ఇలా పిలిచారు.
ఎగ్జాక్ట్లీ, నేను అలానే ఉంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే నా సినిమా మెయిల్ అనేది ఆహాలో రిలీజ్ అయింది.
హ్మ్.
స్వప్న దత్ గారు ప్రొడ్యూస్ చేశారు. Swapna cinema first film as a lead.
That was your first first film అంటే ఒక పెద్దగా కొంచెం లీడ్‌గా.
Yeah, as a lead.
ఎందుకంటే శేఖర్ కమ్ముల గారి ఫిల్మ్‌లో చిన్న రోల్ అది 'ఫిదాలో'.
Yeah!
యాహ్!
ఫిదాలో కానీ లవ్ స్టోరీలో కానీ played very small roles. As a lead నాది Mail is the first film అనమాట. అది చూసి ఆ లుక్ సిమిలర్గా ఉందని చెప్పి నన్ను Kumaraja sir, Tyagaraja Kumaraja sir, super deluxe director, వాళ్ళ టీం అప్రోచ్ అయ్యారనమాట. నేను లైక్ వావ్, అసలు మేలే యాక్సిడెంటల్గా అయింది నాకు లైఫ్లో. మెయిల్ నుంచి తమిళ్కి journey, it was very nice. అంటే ఆ జంప్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. And that was a very good start for me in Tamil. I mean, I can't expect a better debut.
హ్మ్. So, దానికి రోల్ డిస్క్రైబ్ చేసినప్పుడు ఏం చెప్పారు?
అమ్మో, అసలు నాకు కొంచెం భయం అయితే వేసింది. ఎందుకంటే మనకు రాని భాష, ఎంతైనా వాళ్ళు ఏ భాషలో చెప్పినా I think in Telugu. మన ఆలోచన అంతా తెలుగులోనే ఉంటుంది, లైక్ కండిషనింగ్ అంతా. So character description basically, she's like a very rugged girl. She works in a biscuit factory. అక్కడ నార్త్ మద్రాస్లో ఉంటున్న ఒక అమ్మాయి, ఒక స్లమ్లో ఉంటున్న అమ్మాయి, తను ఒక బటర్ బిస్కెట్ ఫ్యాక్టరీలో బటర్ బిస్కెట్స్ చేసుకుంటూ ఉండే అమ్మాయి యొక్క లవ్ స్టోరీ అన్నట్టు కొంచెం డీటెయిల్స్ ఇచ్చారు. I felt it was very challenging. ఎందుకంటే ఎంత కాదనో ఒక అర్బన్ సెటప్లో పెరిగిన అమ్మాయిని సడన్గా మేల్కి ఒక ఫ్లిప్ వచ్చింది, which is like అది కొంచెం రూరల్ బ్యాక్డ్రాప్ మెయిల్, తెలంగాణ తెలుగు మాట్లాడతాం కాబట్టి that was comparatively easy. ఇక్కడ అసలు స్లాంగే వేరు, తమిళే రాదంటే మళ్ళీ తమిళ్లో స్లాంగ్ నాకు.
హ్మ్.
It was very, yeah.
నా మంది అలా టైప్‌లో ఉందా?
ఆ! ఆ! చిన్న చిన్న అగుదు. చిన్న చిన్న I mean ఇరుకుదు అని మనం మామూలుగా అంటాము. ఇకుదు అని కొంచెం నార్త్ మద్రాస్ వాళ్ళు అంటారనమాట. అవన్నీ పట్టడానికి నాకు చాలా టైం పట్టింది.
సో, తమిళ్ నేర్చుకోవడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ.
ఓహ్ గాడ్! వెరీ డిఫికల్ట్. అంటే ఎవ్వరు కూర్చొని ఎవరు నేర్పిలేదక్క.
ఎవరైనా నేర్పించారా కూర్చొని?
అలా తప్పు తప్పుగా మాట్లాడుతూ పక్కన వింటూ అలా. అంటే ఆ డయలెక్ట్ కొంచెం ఆన్ సెట్ నాకు హెల్ప్ చేసింది. అక్కడ ఆ ఏరియాలో ఒక టిఫిన్ షాప్ ఆంటీ.
హ్మ్.
తనని నా ట్రైనర్ లాగా పెట్టారు. సో పొద్దున్నే "వనకమ్మా ఎప్పుడు ఇరికే" అని చెప్పి పొద్దున్నే వచ్చేవారు.
இப்ப தமிழ் நல்லா பேச தெரியுமா?
ஆமா. நீங்க பேசுற அளவுக்கு இல்ல.
ஃப்ளூயன்ட்டா தெரியுமா?
நான் மேனேஜ் பண்ணுவேன்.
ஐயோ! இது போருமே.
இது போதும்ல?
நம்ம பேசுற ஹீரோயின்ஸ் பேசுற டயலாக்ஸ்க்கு நீங்க பேசுறது ரொம்ப ஜாஸ்தி.
இல்ல, இல்ல. எனக்கு ரொம்ப பிடிக்கும் தமிழ். ஏன்னா நம்ம Telugu industry, Tamil industry they always keep going hand in hand.
same.
இங்க வர సాంగ్స్ எல்லாம் அங்கே వரும்.
యాహ్! హ్మ్.
అక్కడొచ్చే పాటలన్నీ ఇక్కడొస్తాయి.
ఆమా.
చిన్నప్పటి నుంచే ఈ రెహమాన్ సార్ సాంగ్స్ కానీ, రాజా సార్ సాంగ్స్ కానీ.
అన్నీ బోల్ బేబీ బోల్ వాటన్నిటికి ట్రైన్ అయినప్పుడు రామాచారి గారు was helping you?
Yeah! Definitely. Sir was always there.
అంటే ఆబ్వియస్‌లీ ఆయన గురువు కదా!
Yeah! Yeah! Yeah!
So, ఏమేం పాటలు ఒక పాట పాడవా ప్లీజ్? నేను ఇందాక నుంచి అడుగుదాం అనుకుని.
అయ్యో! చాలా నేను అక్క ఇప్పుడు సింగింగ్ అనేది మధ్యలో సమ్‌హౌ పక్కకెళ్ళిపోయింది.
ఏదో రాజా సార్ పాట నీ ఇష్టం. ఎళ్ళదు. మళ్ళీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్‌లోకొస్తుంది.
వస్తుంది. అంటే నేనేం షో చేయట్లేదు. నాకు సంగీతం రాదు. నేనేం పాడలేనని చెప్పట్లేదు గానీ, సరిగ్గా పాడలేనేమో ఎందుకంటే I have been out of practice for sure.
ఏమీ లేదు. అందరికీ తెలిసిన ఒక మంచి పాటతో మొదలుపెట్టి, దీని తర్వాత నాకు లవర్ ఇన్‌స్టాలో పాడిన పాట కూడా ఒక 2 లైన్‌లు కావాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
యాహ్! నీ ఇష్టమైన పాట.